నదుల అనుసంధానానికి శ్రీకారం చుడుతున్నాం. అన్ని నదుల అనుసంధానం చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మొత్తం కలిసి మనకు నలభై నదులున్నాయి. ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఏడు మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ ఉన్నాయి. పంతొమ్మిది లక్షల అగ్రికల్చర్ పంప్ సెట్స్ ఉన్నాయి. పద్నాలుగు లక్షల water conservation స్ట్రక్చర్స్ ఉన్నాయి. నూట ఆరు లక్షల ఎకరాలు ఇరిగేటెడ్ ల్యాండ్ ఉంది. నాలుగు వందల రెండు లక్షల ఎకరాలు ఉంటే అందులో ఇరవై ఆరు ఇరవై ఏడు పర్సెంటే ఇరిగేటెడ్ ల్యాండ్ ఉండే పరిస్థితి వస్తూ ఉంది. నదుల అనుసంధానం చేయడం, ఎక్కడికక్కడ irrigation projects అన్నీ పూర్తి చేయడం. పద్నాలుగు పంతొమ్మిది అరవై నాలుగు అరవై ఎనిమిది వేల నాలుగు వందల పదిహేడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇరవై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్లు మాత్రం ఖర్చు పెట్టారు. మనం వన్ ఇయర్లో పన్నెండు వేల నాలుగు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఈ ఐదేళ్లలో అరవై వేలు కాదు డెబ్బై వేల కోట్ల కంటే ఎక్కువ ఖర్చు పెట్టి రాష్ట్రంలో అన్ని ప్రాజెక్టులు పూర్తి చేయడానికి ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మేజర్ మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో తొంభై నాలుగు పర్సెంట్ రిజర్వాయర్లో నీళ్లు వచ్చే పరిస్థితికి వచ్చింది. మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈరోజు మనం చూస్తే ఇప్పటికిక్కడ చూసినప్పుడు వెయ్యి నలభై ఎనిమిది టీఎంసీ నీళ్లున్నాయి. వర్షాలు బాగా వస్తున్నాయి. అందుకని ఎక్కడికక్కడ గ్యాప్ పెట్టాలి, ఫ్లడ్ కుషన్ పెట్టుకోవాలి, గట్టి కుషన్ పెట్టారు. అల్టిమేట్గా ఫ్లడ్ తగ్గతానే అవి ఫిలప్ చేస్తారు కాబట్టి మొత్తం ఇప్పటికీ డెబ్బై నాలుగు పర్సెంట్ పూర్తయింది ఉన్నాయి. నీళ్లు లేనప్పుడు బాధపడడం కంటే నీటిని సమర్థవంతంగా మనం మేనేజ్ చేసుకోగలిగితే కరువు అనే మాట రాదు. ఈ ఏడు మండలాలు ఇవ్వకపోతే నేను ప్రమాణ స్వీకారం చేయనని చాలా స్పష్టంగా చెప్పాను. ఆ ఆర్డినెన్స్ ఇచ్చిన తర్వాత పార్లమెంట్ సమావేశాలు పెట్టారంటే ఈరోజు ఆ ప్రాజెక్టు పూర్తి అయిందంటే ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం చొరవ తీసుకున్నారు కాబట్టి అయింది తప్ప దానికి మనస్ఫూర్తిగా ఇప్పుడు కూడా నేను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని అభినందిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ముప్పై రెండు వేల రెండు వందల పదహైదు క్యూబిక్ మీటర్లు కాంక్రీట్ ఒకే రోజు చేసి గిన్నిస్ రికార్డు కూడా ఎక్కాం. దురదృష్టం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోవడం. వీళ్ళు చేసిన విన్యాసంతో మొత్తం ప్రాజెక్టే మళ్ళా మొదటికొచ్చే పరిస్థితికి వచ్చింది. ఈరోజు మళ్ళీ మనం వచ్చిన తర్వాత దీన్ని లైన్లో పెట్టాం. ఈరోజు గర్వంగా చెప్తున్నా, ఎనభై ఆరు పాయింట్ ఒకటి పర్సెంట్ సివిల్ వర్క్స్ పూర్తయినాయి. Are and are కూడా పూర్తి చేస్తున్నాం. రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి పూర్తి చేసి జాతికి అంకితం చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం దిశ.